అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు తిరుగుబాటు స్టార్ట్ చేసినారు. చాలా మంది రేవంత్ రెడ్డి పైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, అక్కసు మన్నుతున్నారు. రేవంత్ రెడ్డి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, రేవంత్ రెడ్డి టీంకి మాత్రమే, రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి అనుచరులకు మాత్రమే, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులకు మాత్రమే పదవులు ఇస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించి కాంగ్రెస్ కండువాలు కప్పుకొని కాంగ్రెస్ కోసం కాళ్లకు గజ్జలు కట్టుకొని తిరిగినటువంటి మాలాంటి వాళ్లకు ఎటువంటి పదవులు ఇస్తలేరు. కేవలం రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసి రేవంత్ రెడ్డికి భజన కొట్టేటటువంటి బ్యాచ్కు మాత్రమే పదవులు వస్తున్నాయి. ఇది ఎక్కడి అరాచకం అంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కొంతమంది రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి మమ్మల్ని డేక్తలేడు, రేవంత్ రెడ్డి మమ్మల్ని పట్టించుకుంటలేడు, రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం రెండు మూడు సార్లు ట్రై చేసినా కూడా రేవంత్ రెడ్డి ఇచ్చే పరిస్థితి లేదు, రేవంత్ రెడ్డిని కలవనికి పోతే ప్రోటోకాల్ అని చెప్పి మమ్మల్ని ఆపుతున్నారు, మమ్మల్ని అడ్డుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, అధికారంలో రాకంటే ముందు రేవంత్ రెడ్డిని మంచిగానే కలుస్తుండే, రేవంత్ రెడ్డితో మంచిగానే మాట్లాడుతుండే, రేవంత్ రెడ్డితో అనేకమైనటువంటి పాలిటిక్స్ డిస్కషన్ కూడా చేస్తుండే. కానీ అలాంటి రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత అహంకారం పెరిగిపోయింది, అహంకారం చాలా వచ్చేసింది, కళ్ళు నెత్తికెక్కినాయి, మమ్మల్ని డేక్తలేడు, పట్టించుకుంటలేడు, అసలు మమ్మల్ని వన్ పర్సెంట్ కూడా దగ్గరికి తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకు ఇట్లయింది? ఎందుకంటే రేవంత్ రెడ్డికి మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక బ్యాచ్, ఒక వర్గం తయారైంది. ఈ వర్గం మీ అందరికి తెలుసు. రేవంత్ రెడ్డిది ఒక వర్గం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది ఒక వర్గం, భట్టి విక్రమార్కది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, కొండా సురేఖది ఒక వర్గం, దామోదర్ రాజనరసింహది ఒక వర్గం, పొన్నం ప్రభాకర్ది ఒక వర్గం, శ్రీధర్ బాబుది ఒక వర్గం. ఈ మంత్రులకు ఒక్కొక్క వర్గాలు ఉంటాయి అన్నట్టు. ఈ వర్గాలలో భాగంగానే ఎవరి వర్గం వాళ్ళది, ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క ఎమ్మెల్యేలు సపోర్టివ్గా ఉంటారు. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఖమ్మం కదా, ఖమ్మంలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు మొత్తం పొంగులేటి శ్రీనివాసరెడ్డికే సపోర్ట్ చేస్తారు. మళ్ళీ బట్టన్నది కూడా ఖమ్మమే, పొంగులేటి బట్టి అన్నది వీళ్ళిద్దరిది ఒకటే వర్గం ఉంటుంది. వీళ్ళిద్దరికి దాదాపు పది పదిహేను మంది ఎమ్మెల్యేలు సపోర్టివ్గా ఉంటారు. అంటే ఒక్కొక్క వర్గంలో పది మంది, పదిహేను మంది, ఒక ఎనిమిది మంది, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇట్లా వర్గపోరులు ఎక్కువ ఉంటాయి. ఈ వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే పదవులు వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు బట్టన్ ఉన్నాడు, భట్టి విక్రమార్క వెనకాల ఉన్నటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, సీనియర్ లీడర్ భట్టన్నకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్లకు మాత్రమే పదవులు పోతున్నాయి. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే పదవులు పోతున్నాయి తప్ప మిగతా వాళ్లకు పదవులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి ఎవరికి చెప్తే వాళ్ళకే పదవులు ఇస్తున్నారు, మంత్రులు ఎవరికి చెప్తే వాళ్ళకే పదవులు ఇస్తున్నారు. మరి మేము మనుషులం కాదా? మేము సీనియర్ లీడర్లం కాదా? మమ్మల్ని పట్టించుకోరా? రేవంత్ రెడ్డి ఎవరు పడితే వాళ్ళ పేర్లు ఎట్లా చెప్తాడు?
ఇంకోటి ఏం చెప్పనా మీకు, రేవంత్ రెడ్డి ఈ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి పేర్లు ఇవ్వాలి. రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ఒక్క పేరు కూడా హైకమాండ్ డిక్లరేషన్ చేయలే. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి నలుగురు పేర్లలో ఒక్క పేరు కూడా హైకమాండ్ డిక్లరేషన్ లో పెట్టలే. వేం నరేందర్ రెడ్డి పేరు కూడా రాలే, ఇయ్యలేకపోయినామని చెప్పి హైకమాండ్ చేతులు ఎత్తేసింది. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాట పైన హైకమాండ్కి నమ్మకమే లేదు, వన్ పర్సెంట్ కూడా నమ్మకం లేదు. కానీ ఈ సీనియర్ లీడర్లు ఎందుకు రేవంత్ రెడ్డి పైన మరలబడుతున్నారు, రేవంత్ రెడ్డి పైన ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు అంటే, రేవంత్ రెడ్డి మా పేర్లు చెప్పేటటువంటి పరిస్థితి ఎందుకు లేదు, రేవంత్ రెడ్డి దగ్గర ఎందుకు మా పేర్లు లేవు, మేము కష్టపడ్డాం కదా కాంగ్రెస్ కోసం, మమ్మల్ని మమ్మల్ని ఎందుకు పట్టించుకోడు రేవంత్ రెడ్డి, మా పేర్లు ఎందుకు హైకమాండ్కి చెప్పడు, మాకు ఎందుకు పదవులు ఇయ్యరు, మేము మనుషులం కాదా, మమ్మల్ని ఎందుకు దగ్గర తీసుకుంటలేరు, మాకేదో చిన్న చితక పదవులు ఇచ్చి కథం చేసేసారు తప్ప ఇప్పటిదాకా మాకు ఒక గొప్ప పదవి రానటువంటి పరిస్థితి ఎందుకు ఇస్తలేరు అని చెప్పి చాలా మంది సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నారు. ఆ సీనియర్ లీడర్లలో ఇద్దరు, ఒక ఆయన జగ్గారెడ్డి, జగ్గారెడ్డి మీకు తెలుసు, సంగారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి. జగ్గారెడ్డి అన్న ఆయన ఢిల్లీకి వెళ్ళిండు. ఢిల్లీలో ఆయన రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ తీసుకుంటాట. కానీ జగ్గారెడ్డి అన్న పోయేసరికి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే వీళ్ళందరూ కూడా వేరే మీటింగ్కి వెళ్ళిపోయినారట. ఆ మీటింగ్ లో భాగంగా ఆయన అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసిండు. ఢిల్లీలో ఆయన మీడియాతో చిట్చాట్ పెట్టిండు. ఆ చిట్చాట్ లో జగ్గారెడ్డి చెప్పిండు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటా, ఆ నిర్ణయానికి మీరు చాలా బాధపడతారు, ఈ రోజు నాకు ఎలాంటి పదవి లేదు, నన్ను అసలు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు కదా, ఇష్టానుసారంగా వ్యవహరిస్తారు కదా, ఖచ్చితంగా ఏదో రోజు మా విలువ మీకు తెలుస్తుందని చెప్పి జగ్గారెడ్డి మాట్లాడినటువంటి మాటలు. ఒకసారి జగ్గారెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏందో నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, ఒక్క నిమిషం ఆగుర్రి. జగ్గారెడ్డి గారు చెప్పినటువంటి మాట నేను నా ఫోన్లో ఉంటుంది, నేను మాకు మీకు ఇది వినిపిస్తా. జగ్గారెడ్డి గారు చెప్పినటువంటి ముచ్చట ఏంది, జగ్గారెడ్డి గారు ఏం చెప్పినారు, జగ్గారెడ్డి గారు ఢిల్లీకి ఎందుకు పోయినారు? ఇగో, ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన తర్వాత నేను షాక్ గురయ్యా, మైండ్ బ్లాక్ అయిపోయిందట. Congress party senior leader Jaggareddy గారు చెప్తున్నారు, ఏం మాట్లాడాలో చెప్పలేని షాక్ లో ఉన్నా, ఏం మాట్లాడాలో చెప్పలేని షాక్ లో ఉన్నాడట. నేను ఎందుకు షాక్ అయ్యానో భవిష్యత్తులో తెలుస్తుంది, నేను ఎందుకు షాక్ అవుతున్నానో మీకు భవిష్యత్తులో తెలుస్తుంది అని చెప్తున్నాడు. ఇగో సమయం వచ్చినప్పుడు మాట్లాడతా, ఇప్పుడేం మాట్లాడా, సమయం వచ్చినప్పుడే మాట్లాడతా అని చెప్పి జగ్గారెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ అడిగాను, నేను ఢిల్లీ వెళ్తే సమయానికి రాహుల్, ఖర్గే, కేసీ వేణుగోపాల్ ఢిల్లీలో లేరు, మీడియాతో చిట్చాట్ చేస్తున్నటువంటి జగ్గారెడ్డి. రేవంత్ రెడ్డి ఈ ఎమ్మెల్సీ ప్రకటనలకు సంబంధించినటువంటి వ్యవహారం చూసిన తర్వాత షాక్ అయిపోయిందట. ఎందుకంటే రేవంత్ రెడ్డి పంపించినటువంటి పేర్లు ఒక్కటి కూడా హైకమాండ్ ఇయ్యలే. తర్వాత ఎవరు మీనాక్షి నటరాజన్ గారు అపోజ్ చేసినటువంటి పేర్లు వచ్చినాయి. తర్వాత హైకమాండ్ ఇంకో డిసిషన్ తీసుకున్నది. కాబట్టి అసలు ఎందుకు ఇట్లా, నా పేరు ఎందుకు రాలేదు ఎమ్మెల్సీ కోటాలో, నా పేరు కూడా అనౌన్స్ చేయొచ్చు కదా, సరే నాకేమైనా చిన్న చితక పదవి ఉన్నా కూడా నా పేరు కూడా పెట్టొచ్చు కదా, నేను కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్నే కదా అనేటటువంటి ఒక భావనలో జగ్గారెడ్డి గారు ఉండొచ్చు. లేకపోతే జగ్గారెడ్డి వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మరి మా వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా పదవులు అనేటటువంటి ఆలోచనలో జగ్గారెడ్డి గారు ఉండొచ్చు. ఏదైతే జగ్గారెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకంగా ఉన్నాడు, అక్కసు వనుతున్నాడు, అసంతృప్తితో ఉన్నాడు. ఇది చాలా క్లియర్ కట్ గా అర్థమైనటువంటి వ్యవహారం. తర్వాత Congress party senior leader Madhu Yaskhi Goud, Madhu Yaskhi Goud మీ అందరికి తెలిసినటువంటి వ్యక్తి.
మధు యాష్కి గౌడ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్గా ఉన్నారు. మొన్న తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసిన తర్వాత మధు యాష్కి గౌడ్ గారు చాలా బాధపడ్డారు. ఆయన మాట్లాడుతూ ముందుకు వచ్చింది, కాంగ్రెస్ లో ఫ్రీడమ్ లేకుండా పోయింది, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుర్రు, ఇక అది చెప్పేటటువంటి తీరు కూడా లేదు. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన తర్వాత అసలు ఈ కాంగ్రెస్ పార్టీ ఎటు పోతుందో అర్థమైతలేదు, అసలు ఎవరి డిసిషన్ ఏందనేది కూడా అర్థమైతలేదు. మంత్రులతో ఒక డిసిషన్, ఎమ్మెల్యేలతో ఒక డిసిషన్, మా తర్వాత సీఎంది ఒక డిసిషన్, హైకమాండ్ ఒక డిసిషన్, ఎవరు మాట వినాలనేది మేమే అయోమయంలో ఉన్నామని చెప్పి మొన్న మధు యాష్కి గౌడ్ గారు చెప్పినారు. తర్వాత మధు యాష్కి గౌడ్ ఇంకో మాట కూడా ఏం చెప్పింది తెలుసా? ఈ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి వ్యక్తులు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కేవలం వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికే వచ్చిర్రు తప్ప కాంగ్రెస్ అంటే ప్రేమ ఉండో, కాంగ్రెస్ అంటే వాళ్ళకు నమ్మకం ఉండో రాలేదు, కేవలం సేఫ్ జోన్ లో ఉండడానికి మాత్రమే వచ్చిరని కూడా మొన్న మధు యాష్కి గౌడ్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే మధు యాష్కి గౌడ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన చాలా వ్యతిరేకంగా ఉన్నాడు, చాలా అంటే చాలా వ్యతిరేకంగా ఉన్నాడు. Not only Madhu Yaskhi Goud, Madhu Yaskhi Goud, Jaggareddy, ఇటు జానారెడ్డి గారు, ఆ తర్వాత ఎవరు ఆ మన జీవన్ రెడ్డి అన్న, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్న, ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్న కూడా జగిత్యాలకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో సంజయ్ కుమార్ని ఎట్లా తీసుకుంటారు ఎమ్మెల్యేగా? ఆల్రెడీ నేను సీనియర్ లీడర్ ఉన్నప్పటికీ ఆయన ఎట్లా వస్తాడు? ఇటు ఆయనే, తర్వాత ఇటు కాటా శ్రీనివాస్ గౌడ్, కాటా శ్రీనివాస్ గౌడ్ కూడా ఎట్లా తీసుకొస్తారు, ఏం కథ? ఈ గూడెం మహిపాల్ రెడ్డి వచ్చిన తర్వాత అరాచకం పెరిగిపోయింది, ఈ గూడెం మైపాలని ఎట్లా తీసుకుంటారు మీరు, మీ కథ ఏందని చెప్పి ఇటు పాపం కాటా సీనన్న కూడా పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకంగా తిరిగినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ఇట్లా మాట్లాడకుండా పోతే చాలా మంది ఉన్నారు. మొన్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, మొన్న ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేయడానికి రెడీగా ఉన్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి స్వయాన ఎమ్మెల్సీ ఎన్నికలలో చెప్తున్నాడు, నాకు మా అభ్యర్థి ఓటేస్తే లేకపోతే ఏం లేదు, ఆయన గెలిచినా ఒకటే ఓడిపోయినా ఒకటే, ఆయన గెలిచినా వచ్చి బాధ వచ్చిన బాధ లేదు, ఆయన ఓడిపోయినా కూడా ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టం ఏం లేదని చెప్పి ఇండైరెక్ట్ గా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సపోర్ట్ చేసినట్టే చేసి బీజేపీకి సపోర్ట్ చేసినట్టు మాట్లాడిండు రేవంత్ రెడ్డి. కాబట్టి ఇవన్నీ వ్యవహారాలు చూసిన తర్వాత రేవంత్ రెడ్డికి ఎందుకో చాలా వ్యతిరేకత పెరిగింది. కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీ నేతలు రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేస్తున్నటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. ఆయన ఇష్టమున్నలో పదవులు ఇస్తున్నాడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. మాకు అర్థమైతలేదు మరి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఏందో. రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ గారికి కూడా మేడం వీళ్ళకి ఇస్తే బాగుంటుంది, వీళ్ళకి ఇస్తే బాగుంటుంది అని చెప్తుంటారు తప్ప మేం సీనియర్ లీడర్ల మా పేరు తీసేటటువంటి పరిస్థితి కూడా లేదు ఎందుకు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు అయోమయంలో ఉన్నారు, షాక్ లో ఉన్నారు. మధు యాష్కి గౌడ్ సీరియస్ అవుతున్నాడు, జగ్గారెడ్డి సీరియస్ అవుతున్నాడు, జీవన్ రెడ్డి అన్న సీరియస్ అవుతున్నాడు, కాటా సీన్ అన్న సీరియస్ అవుతున్నాడు. తర్వాత ఇంకా చాలా మంది అనేకమైనటువంటి వ్యక్తులు రేవంత్ రెడ్డి పైన సీరియస్ గా ఉన్నారు, రేవంత్ రెడ్డి పైన అసంతృప్తితో ఉన్నారు, రేవంత్ రెడ్డి పైన అక్కసుతో ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి మరి ఆయన సీఎం పదవి ఉంటుందా ఊడుతా అనేటువంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే సొంత ముఖ్యమంత్రి పైన సొంత పార్టీ నేతలు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇక రేవంత్ రెడ్డి ఏడా ముందుకు పోతాడు? పర్ఫార్మెన్స్ అట్లున్నది రేవంత్ రెడ్డి సార్ది. ఇక చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షాక్ల మీద షాక్లు తగులుతా ఉన్నాయి. ఓవైపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారికి షాక్ ఇస్తా ఉన్నారు, మరోవైపు సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల నిరసన తలుగుతా ఉంది, నిరసన సెగ తలుగుతా ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి ఇవన్నీ తట్టుకుంటూ ముందు పోయేటటువంటి అవకాశం ఉంటుందా, లేకపోతే రేవంత్ రెడ్డి ఆయనతో చేతులు ఎత్తేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.